హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. సో అలాగే మనము ఈరోజు సీతాఫలం తినడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనే దాని గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో మన ఛానల్లో ఉన్న వీడియోస్, హెల్త్కి రిలేటెడ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన వీడియో అయితే చూద్దాం. సీతాఫలం తినడం వల్ల శరీరానికి తక్షణ శక్తి అయితే ఇస్తుందండి. పండిన వెంటనే తినడం వల్ల శక్తి పెరుగుతుంది, అలాగే అలసట తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెదడు ఆరోగ్యం మెరుగవుతుంది. ఇందులో మనకు విటమిన్ B6 వల్ల సెరోటోనిన్ అలాగే డోపమైన్ హార్మోన్లు పెరిగి మానసిక ప్రశాంతతను కలుగుతుంది. అలాగే రక్తహీనత నివారణ, ఐరన్ అధికంగా ఉండడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. అలాగే ఎముకల బలం పెరుగుతుంది. ఎందుకంటే మనకు ఇందులో కాల్షియము, మెగ్నీషియము వల్ల ఎముకలు వచ్చి దృఢంగా మారుతాయి. దీంతోపాటు జీర్ణక్రియ మెరుగవుతుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధకము, కడుపు మంట తగ్గుతుంది. నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. మనకు ప్రీ రాడికల్స్ని తగ్గించి చర్మం, కంటి ఆరోగ్యం మెరుగుపరుస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కంటి చూపు మెరుగవుతుంది. మనకు కెరోటినాయిడ్స్ అలాగే ల్యూటిన్ వంటి పదార్థాలు చూపును రక్షిస్తాయి. దీంతోపాటు చర్మము, జుట్టు ఆరోగ్యము, చర్మం ప్రకాశవంతంగా మారుతుంది, జుట్టు రాలడం తగ్గుతుంది. ఇన్ఫెక్షన్ల రక్షణ, విటమిన్ సి వల్ల శరీరం వైరస్, బ్యాక్టీరియా నుంచి రక్షణ పొందుతుంది. లాస్ట్ వన్ వచ్చేసి ఒత్తిడి తగ్గుతుందండి. మానసిక స్థితి మెరుగవడం వల్ల టెన్షను, మూడ్ స్వింగ్స్ తగ్గుతాయి. సో ఇదండి మనకు సీతాఫలం తినడం వల్ల ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ అయితే మీరు పొందుతారు. సో తప్పకుండా తీసుకోండి. అలాగే లిమిటెడ్గా తీసుకోవడం వల్ల ఏదైనా సరే మనకు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలాగే వీడియోని నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.